సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. గ్రూప్ సభ్యులు సిహెచ్ వెంకట్రావు మాస్టర్ గారు రచించినటువంటి పద్యాలు సప్తగిరివాస శ్రీధర శరణు శరణు అని పఠిస్తున్నవారు BV Ramanamma, Anakapalli, retired head master. పసిడి కాంతుల స్వామి ప్రజలు నిను గనగా వేచియున్నారురా విసుగులేక, మురిపించు మురిపించు ముద్దుల రూపంబు మరి మరీ చూసి మరలలేక, భజనలు చేయుచు పాటలు పాడుచు భక్తిని చాటిరి బహుళగతుల. నీ దివ్య లీలలు నీ దివ్య రూపము తలపుల నిలిపిరి దయను కోరి, మోదమందుచు జనులదే మురక్కిరయ్య వేడుకంతటి వేడుకే వెంకటేశ శ్రీనివాస హే శ్రీకర చిద్విలాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు. నమో వెంకటేశ నమో నమః.